Good morning friends. ఈరోజు నేను మా పొలంలో పొలం గట్ల పైన ఉన్నటువంటి ఈ గడ్డి గురించి నేను తెచ్చుకున్నటువంటి కలుపు మందు ఎయిర్ వాట్, దీంట్లో కెమికల్ వచ్చేసి పారాక్వాట్ డీక్లోరైడ్ twenty four percentage S L. So ఇదేంటంటే నాన్ సెలెక్టివ్ కాంటాక్ట్ హెర్బిసైడ్. అంటే నాన్ సెలెక్టివ్ అంటే అన్ని రకాల కలుపు జాతి మందులను చంపగలిగే కలుపు మందు. ఇందులో అన్ని కెమికల్ కలిపి జోడించబడి ఉంటుంది. ఇందులో కాంటాక్ట్ హెర్బిసైడ్ అంటే ఇది ఓన్లీ ఓన్లీ మొత్తం ఇదైతే వేరు చావదు, కానీ అన్ని గడ్డి జాతులు చనిపోతాయి. ఎన్ని అవర్స్ ఇప్పుడు ఈ రోజు నేను ఇప్పుడు ఈ టైంకి పది అవుతుంది, ఈ పదింటికి నేను స్ప్రే చేసిన అనుకో, మళ్ళీ ఇదే టైం ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాతకి నువ్వు వచ్చి చూడు, నీకు ఫీడ్బ్యాక్ మళ్ళీ మొత్తం ఎండిపోతుంది. సో అలాంటి కలుపు మందు ఈరోజు నేను మా పొలంలో పొలం గట్ల పైన అలాగే ఖాళీ ప్రదేశంలో ఉన్నటువంటి బాగా ఎక్కువ గడ్డి ఉన్నటువంటి దగ్గర నేను స్ప్రే చేయడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ ఇప్పుడు మా వరి ఇంకొక ఇరవై రోజుల్లో మేము ఇప్పుడు ఎలగడ్డ దున్నాము, కల్టివేటర్ వేసుకున్నాము. సో ఇప్పుడు మేము ఈ ఫస్ట్ ఇది ఫస్ట్ ప్రాథమిక దుక్కి చేసుకున్నాము. ఇప్పుడు మృగశిర కార్తీ స్టార్ట్ అయింది కాబట్టి ఇంకొక పది రోజుల్లో మేము దమ్ము చేస్తాము. సో ఈసారి మేము డ్రమ్ షీట్ చేస్తాము. కాబట్టి ఈ ముందు పొలం గట్లపై ఉన్నటువంటి గడ్డి మనం నిర్మూలించుకుంటే మనకి పంట వరాలు తీస్తాం కాబట్టి అప్పుడు గడ్డి హైట్ పెరగకుండా అవుతుంది. సో కలుపు వలన మనకు బె లాభాలు ఏంటంటే, కలుపు తీయడం వలన పొలం గట్లపై ఉన్నటువంటి దోమలు ఈ మన వరి చేనికి రాకుండా ఉంటుంది. సో అది నిర్మూలించుకున్నట్టు అయితే మనకు రాకుండా ఉంటుంది. కావున కలుపు శుభ్రం చేసుకోవడం వల్ల దోమకాట అనేది మనకు రాదు. కాబట్టి మనం ముందే స్ప్రే చేసుకుంటాం అడ్వాన్స్గా. కాబట్టి ప్రతి ఒక్క రైతు ఈ పారాక్వాట్ డీక్లోరైడ్ ఉన్న కెమికల్ కాంటాక్ట్ నాన్ సెలెక్టివ్, ఇది కాకుండా గ్లైఫోసేట్ కూడా ఉంటుంది. సో నేను మా దగ్గరలో అందుబాటులో ఉన్న పెస్ట్ పెట్లేయర్ షాప్లో నేను ఎయిర్ వాట్లో పారాక్వాట్ డీక్లోరైడ్ తెచ్చుకొని ఈరోజు నేను నాప్యాక్ అంటే మాన్యువల్ స్ప్రేయింగ్తో చేస్తున్నాను. ఇందులో పన్నెండు లీటర్ల వాటర్ పడుతుంది. సో నేను ఒక లీటర్ వచ్చేసి ఒక లీటరు ఈ బాటిల్ వన్ లీటర్ చూడండి, ఈ వన్ లీటర్ బాటిల్ మనకి రెండు వందల లీటర్ల వాటర్లో కలుపుకొని స్ప్రే చేసుకోవడం జరుగుతుంది నేను. సో నాకు డోస్ కొంచెం ఎక్కువ, నేను ఒక పంప్కి వంద ఎంఎల్ పోసుకుంటా. నాకు డోస్ ఎక్కువ, గడ్డి ఎక్కువ ఉంది కాబట్టి నేను నేను హండ్రెడ్ ఎంఎల్ పోసుకొని ఈరోజు స్ప్రే చేయడం జరుగుతుంది. తిరిగి మళ్ళీ ఫార్టీ ఎయిట్ అవర్స్లో నేను మళ్ళీ మీకు ఈ ఇప్పుడు ఇప్పుడు తీసిన వీడియో, ఆ వీడియో నేను అంటే ఫీడ్బ్యాక్ తీసుకున్న వీడియో మీకు మళ్ళీ రిజల్ట్ అంతా జోడించి మీకు వీడియో చేయడం జరుగుతుంది. సో కావున ప్రతి ఒక్కరూ నా యొక్క యూట్యూబ్ ఛానల్ రైతే రాజాని ఛానల్ పెట్టాను. ప్రతి ఒక్కరు మీరు దాన్ని సబ్స్క్రైబ్ చేయాలని, లైక్ అండ్ కామెంట్ పెట్టాలని కోరుకుంటున్నాను. సో జై జవాన్, జై కిసాన్.
సుక్కబొట్టు పెట్టుకొని ఓరి మొగిలయ్యో, నీ సూరు కింద నిలబడితే నాయి మొగిలయ్యా. సుక్కబొట్టు పెట్టుకొని ఓరి మొగిలయ్యో, నీ సూరు కింద నిలబడితే నాయి మొగిలయ్యా. నువ్వు చూసే సూపులకు ఓరి మొగిలయ్యో, నా సుక్కబొట్టే సున్నమాయే నాయి మొగిలయ్యా.
నీ నీడలో మరు జన్మగా ధైర్యానికి జననం, బిగి తప్పిన పిడికిళ్లకు నేర్పించరా.
అలుసైపోయిందా నా చిన్ని ప్రేమ, నీకే బరువైపోయిందా నే పంచిన ప్రేమ.